నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది చనిపోయినా సరే కానీ మద్యం తాగేవారు తగ్గలేదు, మద్యం అమ్మేవారు కూడా ఏమాత్రం తగ్గలేదు. ఎంతమంది చనిపోయినా కానీ నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి డబ్బే పరమావధిగా మనం చూసుకుంటే మద్యం సరఫరాదారులు పనిచేస్తూ ఉంటే మద్యానికి బానిసైన కొంతమంది ప్రవాసులు మనం చూసుకుంటే సచ్చేవాడు ఏ రోజైనా సస్తాడని చెప్పేసి మద్యం తాగుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని అధికారులు అక్రమ మద్యం ఉత్పత్తి పైన తమ యొక్క తనిఖీలను కొనసాగిస్తూ ఉన్నారు. ఈసారి మంగా ప్రాంతంలో ఒక అక్రమ మద్యం ఫ్యాక్టరీని కనుగొన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సాల్మియా ఇన్వెస్టిగేషన్ యూనిట్ పరిధిలోని హవల్లీ గవర్నరేట్ దర్యాప్తు విభాగం అధికారులు ఈ యొక్క ఆపరేషన్ నిర్వహించారు. ఒక రహస్య సమాచారం మేరకు దర్యాప్తు సంస్థలకు మంగాఫ్లోని ఒక బేస్మెంట్ గురించి విశ్వసనీయమైన సమాచారం అందింది. దీనిని స్థానిక మద్యం తయారీ ప్రదేశంగా ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు దానిపైన ప్రత్యేక నిఘా ఉంచి అక్కడ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నట్లు నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత ఆ యొక్క మద్యం ఫ్యాక్టరీ పైన దాడి చేసి మద్యం తయారీకి ఉపయోగించే పరికరాలు, ముడి పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఫ్యాక్టరీని నిర్వహిస్తూ ఉన్న ముగ్గురు ప్రవాసులను అక్కడికక్కడే అరెస్టు చేశారు. కువైట్ దేశవ్యాప్తంగా మద్యం తయారీ కేంద్రాలపైన క్రిమినల్ సెక్యూరిటీ విభాగం తీవ్రమైన తనిఖీలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ దాడి జరిగిందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే మంగాఫ్లోని ఒక మద్యం ఫ్యాక్టరీ పైన దాడి చేసి ముగ్గురు ప్రవాసులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో మనం మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.